పెదపాడు విలేజ్ సార్, ఇదే గ్రామము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నమస్కారం సార్. మా గ్రామాన్ని స్వాతంత్రం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఎవరు గుర్తించలేదు సార్. మీరు గుర్తించి మా గ్రామానికి వచ్చారు సార్. మమ్మల్ని ఎంతో ప్రేమించారు సార్. సమస్య ఉంది సార్. మేము కనీసము బయట వెళ్ళడానికి కూడా కాలినడకనే వెళ్తున్నాం సార్. మాకు రోడ్డుతో పాటు బ్రిడ్జ్ కూడా సార్ కావాలి సార్. మాకు అక్కడ వంతెన డుంబ్రిగూడకి పెద్దపాడుకు మధ్యలో వంతెన ఉంది సార్. గ్రామంలోనే వాటర్ వెళ్ళడానికి కూడా మాకు డ్రైనేజీ లేదు సార్. వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ అక్కడ స్టాక్ అయిపోయి
రచ్చబండ ఎక్కడ ఉంది మీకు?
ఊర్లోనే సార్. స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా మీరు మీరు ప్రేమించి మా గ్రామానికి వచ్చినంత అధికారులు ఎవరు కూడా మునుపటి రాలేదు సార్.
అంగ- అంగన్వాడీ మీకు బ్రిడ్జ్ అమ్మా?
బ్రిడ్జి కావాలి సార్. మేము చాలా ఇబ్బంది పడినాం సార్. మా గ్రామంతా మాకు తంగ తహచలిస్తే కనీసం కాలినడకపలో హగ్గినాం సార్. ఏనాకిచ్చి మా పీటీజీ గ్రామంతా కనీస సౌకర్యాలు ఇల్లాంజి మీరు మమ్మ చాలా గుర్తించుతారు సార్. అందుకు మాకు చాలా రుణపడ మంజాంజనం సార్. వచ్చేట thanks వెస్టిస్కే చాలా తక్కువ సార్. మీరు మమ్మ ప్రేమించి తెచ్చక అంబార్స్కే ప్రేమించ ఇల్లోరు సార్. ఏనాకిచ్చి సార్ మా ఇచ్చే మారుమూల ప్రాంతంతా మన డుంబ్రిగూడ హెడ్ క్వార్టర్ దగ్గర మంజాన్స్కే మన ఇప్పటి వరకు రోడ్డు వాహాలే సార్. కనీసము ఈ గ్రామంలో అనేక మనకు కావాల్సిన ఇది మన సార్ అంబాసిస్కే తీర్చాంజోస్ కానీ నేను హెచ్చే హోదత మంజాన్స్కే మమ్మ గుర్తించా వాతి సార్. కాబట్టి మా మీకు చాలా రుణపడ మంజానం సార్.
అప్పటి నుంచి ఎక్కడికి అంబార్సకే గుర్తించాలి అని మాత్రం హిల్లే సార్. కేవలం మా గిరిజనులుగా మిగిలాజానమి అతి వెనుకబడ్డ జాతుల్లోనే మా మూడు జాతుల్లో రెండు మంది sir. P V T G primitive tribal group ఉంది సార్. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలోనే ఎక్కువ వెనుకబడ్డ ప్రాంతంలోనే మా ఎక్కువ వెనుకబడిన ప్రాంతం మూడు జాతి సార్. ఇందులో కనీసం ఒక అధికారి వాతి ఏనా అవసరం మా ఉద్యోగకు గర్ల్స్కి చాలా అసహించుకుంటున్నది. అంటే ఇంకా అప్డేట్లో హిల్లం సార్. అంటే చాలా వెనుకబడి మంజాను. ఒకప్పుడు తిన్న తిండి కావచ్చు, చదివిన చదువు కానీ చదివిన కానీ ఒక రిజర్వేషన్, ఒకప్పుడు మచ్చి సఖ్య కనీసం రిజర్వేషన్ ఉపాధి లేకుండా చాలా వెనుకబడ్డాం మనం సార్. ఇప్పటికీ స్వాతంత్రం ఇన్ని రోజుల సంవత్సరం తర్వాత ఒక నిజంగా ఒక నాయకుడుగా మీరు అప్పుడు తొలి వివాహం చెప్పి నంగే మాట అయ్యారు సార్. ప్రజా పోరాట యాత్ర టైంలో నంగే మాట అయ్యారు.
కలిసారు కదా
ప్రజా పోరాట యాత్ర టైంలో మీకు మాట అయ్యారు సార్.
రైట్, ఎక్కడి నుంచి వస్తా?
అవును సార్, మాది పెద్దపల్లి.
అక్కడ మన గెస్ట్ హౌస్ మీతో పాటు చాలా మంది ఫ్రెండ్స్ వచ్చి ఉన్నాయి కదా.
అవును సార్, గెస్ట్ హౌస్. వచ్చారు సార్. చాలా సంతోషంగా మరి నిజంగా ఒకప్పుడు మన మమ్మల్ని మమ్మల్ని నాయకుడు పట్టింపు కాకూడదు, ఎమ్మెల్యే పట్టింపు కాకూడదు, కనీసం కలెక్టర్ శాఖ జుగ్గుగల శాఖ అసహించకూడని రోజుల్లో నేను ఒక ఒక హోదాలో మన్ని డిప్యూటీ సీఎంగా వహా మధ్య మా ఇల్కాణ వాసించి మరి ఎంత అదృష్టవంతులుగా ఫీల్ అవుతుంది నిజంగా సార్. మంగే ఏనా హిస్టరీ హిలాసకే పర్వాలేదు సార్. ఈ రోజు మంగే మా భావితరాలకి మంచి మార్గదర్శకంగా ఒక నిలబడిన వ్యక్తి అంబాసి మనిషి ఇచ్చి మీరు సార్.
మీరు ఆంధ్ర యూనివర్సిటీ చదువుతారా?
అవును సార్, బులై కాలేజీలో ఎంబీఏ సార్. అవును సార్.